ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు చాలా రకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి, చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు ఆడవారు వేసుకునే బట్టల గురించి. నేను వయసులో పెద్దదాన్నే, కానీ ఈ చెప్పి విమర్శించేటంత పెద్దదాన్ని కాదు. కానీ పెద్దదానిగా మన ఆడవాళ్ళు కట్టుబాట్లు కొంచెం తెలిసిన దాన్ని కాబట్టి మరి నేను చెబుతానండి. ఒక అబ్బాయి వయసులో చిన్నవాడే, ఇంట్లో తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఓ తమ్ముళ్ళలాగా ఎంతో పెద్ద మనసుతో ముందుకు వచ్చి ఆడవాళ్ళు ఇలా ఉండాలి అని బట్టల విషయంలో చెప్పాడని ఇంత రగడ చేస్తున్నారు. ఒకరు అవునంటున్నారు, ఒకరు కాదు అంటున్నారు. ఇది అసలు వాళ్ళు ఏమంటున్నారు? నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నా బట్టలు నా ఇష్టం అని మాట్లాడుతున్నారు. నా ఇష్టం అని మాట్లాడటానికి అడవిలో లేరు కదండి, జంతువులు అసలే కాదు, మనుషులం, అన్నీ తెలిసిన మనుషులం, పైగా పెళ్ళిళ్ళవి పిల్లలున్న మనుషులం, 10 మందిలో బతుకుతున్నాం, 10 రకాలుగా కూడా తెలుసు. సరే, యాక్టింగ్ చేయాలి కాబట్టి సినిమాల్లోని సీరియల్లోని చేస్తారు కాబట్టి మీరు ఎలా ఒప్పుకున్నారో అలాగ అక్కడ నటించండి. ఎందుకంటే మీ వృత్తిపరంగా మీ డ్యూటీలు మీరు చేసుకోండి. బయటకు వచ్చాక కూడా అంతకన్నా ఉంటాను అని అంటే మరి బయట బోళ్ళు అగాత్యాలు జరుగుతూ ఉన్నాయి. కట్టుబొట్టు వేషధారణి బాగున్న వాళ్ళకే నష్టాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాగున్నప్పుడు జరిగింది అని అప్పుడు వస్తారండి చాలామంది, ఆ చేసిన వాళ్ళు ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని. మరి రేపు పొద్దుట మేము రాము నువ్వు ఇలాగుంటే అని ఇప్పుడు కూడా రావాలి కదండి, చెప్పాలి కదా. ఓ తల్లిదండ్రుల మాట వినరాయే, ఎవరన్నా ఇలా చెబితే వాళ్ళని ఊరుకోవట్లేదు, దుమ్మెత్తిపోతున్నారు. మరి ఇలాగ సంఘాలు ఏర్పరచుకుని వస్తూ ఉంటారు కదా కొంతమంది, ఇలా జరిగిన తర్వాత ఏదన్నా అదేదో ఇప్పుడు కూడా వచ్చి మీరు ఇలా ఉంటే ఇలా జరిగితే మేము ఆ టైంలో రామని చెప్పండి, అప్పుడైనా కాస్త బుద్ధి వత్తదేమో. మనుషులు ఎలాగున్నారో తెలీదా, ఇంతంత మనుషులు ఉండటం, ఇంకా మరి ఏదో ఆరబోసుకుని తిరగడం, అది తప్పని ఒక మగబిడ్డ చెప్పినందుకు ఆయన మీద రగడ చేయడం. ఇప్పుడు తల్లిదండ్రులు చెబితే కూడా వినరండి వాళ్ళు. ఇని వాళ్ళు అయితే అలా ఉండరు, అలా ఉండరు. బయట వాళ్ళు చెప్పేటప్పుడు ఎందుకు వింటారు వాళ్ళు? ఇలాగే వాళ్ళ మీద తిరగబడతారు. ఏ తల్లిదండ్రులకు తెలియదు అనుకుంటున్నారా? తల్లిదండ్రులు చెప్పదనుకుంటున్నారా? చెబుతారు. ఏం చేస్తారు? వినరు. వినలేనప్పుడు ఇలాగ ఎవరన్నా అన్నప్పుడు కూడా వెనకేసుకొచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళలోకి వెళ్ళిపోతున్నారు ఆ తల్లిదండ్రులు కూడా. లేకపోతే వాళ్ళని ఏళ్ళు ఊరుకోరు. పై వచ్చి నా భర్తకు లేని అభ్యంతరం మీకెందుకు, నా భర్త ఎలాగున్నా పర్వాలేదు, ఎవరేమనుకున్నా నీకు పట్టించుకోకు అన్నాడని చెప్పుకుని తిరుగుతున్నారు. ఇంట్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? భర్తకు గౌరవం ఎక్కడ ఉంటుంది? నీ ఇష్టం వచ్చినట్టు తిరగమని భార్య అని ఏ భర్త అనడు, ఏ భర్త అనడు. చెప్పాలి అంటే ఏ మగాడు కూడా ఒప్పుకోడండి అలాగా. సరదాగా ఎదుటి మనిషితో మాట్లాడితేనే భర్త ఒప్పుకోడు.
ఇప్పుడు నువ్వు ఇలా వేసుకుని బట్టలు అలా వేసుకుని తిరుగుతున్నారు కదా, అందరూ చూడాలనే కదా, ఎవరో కళ్ళు మూసుకోవాలని కాదు కదా, ఒంటరిగా తిరగట్లేదు కదా, మీరు తిరుగుతున్నారు, చూస్తారు, చూడటం హబ్బా అనుకుంటారు కదా. మీరు చక్కగా లక్ష్మీదేవిలాగా ముత్తాపై వెళ్తున్నా చూస్తారు. మామూలుగా ఇలాగే అందవికారంగా మీ ఇష్టాసారంగా కొంత కొంత బట్టలు వేసుకుని వెళ్ళినా చూస్తారు. ఆ సూపు వేరు, ఈ సూపు వేరు. ఇది చూస్తే మహాలక్ష్మిలా ఉంది అనుకుంటారు, దగ్గరికి రావటానికి భయపడతారు. ఇలా ఉందనుకో ఎలాంటి వాళ్ళకన్నా ఏ రకంగా అనిపిస్తుంది. నిన్ను చూడటానికి మాత్రమే ఒప్పుకుంటాడు, అదే అది ఆడి భార్యగా అలాంటి దాన్ని ఒప్పుకోడు ఏ మొగోడును. సాంప్రదాయంగా ఉన్నదాన్నే కావాలనుకుంటాడు తెలుసా. ఎలా చూస్తాడో ఏకులతనంగానే చూస్తాడు. ఇది నాకు ఇష్టం, వాళ్ళు అలా చూడాలి, అందుకే నేను ఉంటున్నాను, బరి తెగించి ఉంటానంటే సమాజంలో ఉన్నాం మనం, 10 మందిలో ఉన్నాం, మసులుతున్నాం, మనం అడవిలో లేము. కాబట్టి సిగ్గుపడాలి, లజ్జపడాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. నటించినప్పుడు దాని కొరకే ఉండండి. మీరు అక్కడ చేసే మీ డ్యూటీ ప్రకారంగా నడవండి. బయట అలా ఉండి అఘాయిత్యం వచ్చిన తర్వాత అలో మసీదు అని ఏడితే ఏ లాభం ఉండదు, మీరు మాత్రమే ఏడాలి. ఇప్పుడు ఇలా ఉండాలి తప్పు అని చెప్పిన వాళ్ళు అందరూ అంటున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా, మీరు ఏదన్నా వచ్చినప్పుడు మీరు మాత్రమే ఏడుస్తారు. ఎన్ని రకాలు ఏం జరిగినా జరిగిన నష్టం ఎవరో తీసుకురాలేరు కదా. ఎవరన్నా ఆడవాళ్ళు కొంచెం కట్టుబట్టు, ఒక పద్ధతి, ఒక పడిగట్టు అనేది ఉంది. మిమ్మల్ని 7 గజాలు చీర కట్టుకుని పిరిషుట్లాగా ఒడ్లో దోపుకోమని ఎవరో చెప్పట్లేదు. మీరు సుడిదార్ వేసుకున్నా చాలా బాగుంటుంది, ప్యాంటు షర్ట్లు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒంటి నిండా వస్త్రాలు ఉండటం వల్ల ఉండి గౌరవం ఉంటుంది. ఇప్పుడు చాలా రకాలుగా వచ్చింది, అప్పుడులాగా ఇప్పుడు ఉండమని ఎవ్వరూ చెప్పరు, చెప్పనవసరం కూడా లేదు. కొంత కొంత బట్టలు వేసుకుని తిరగమని కూడా చెప్పరు. చక్కగా ఒంటి నిండా మీరు ఏ బట్టలు ఎంత మోడల్ వేసుకున్నా ఒంటి నిండా వేసుకోండి, చక్కగా ఉండండి. ఒకరు చెప్పుకునేటట్టు ఒకరిని విధి అని ఏలెట్టి చూపెట్టేటట్టు బతకటం కూడా ఆ బతుకే బతుకు కాదు తెలుసా. ఏంటంటే పెద్దదానిగా చెప్పేది, తల్లిదండ్రులు ఉన్నారని ఇంట్లో ఉంటారు, పిల్లలు మేము ఉన్నామంటే బయట సరిగ్గా వేసుకోకపోతే అమ్మ ఇలా రమ్మని కేకేసి దవడ మీద ఒకటి కొట్టి నెట్టి మీద ఒక ముట్టుగా వేసేవారు, బయట సరిగ్గా వేసుకోలేదని. తల్లి అమ్మ మళ్ళీ తిడతదేమో అని భయపడి సర్దుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు కంచిరది. ఇప్పుడు తల్లిదండ్రులు చెబితే వినరండి, వింటే ఇలా బరి తెగించి తిరగరు. ఎవరన్నా అన్న వాళ్ళ మీద గొడవ కొత్తున్నారంటే వాళ్ళు ఎవరి మాట అయినరు, తల్లిదండ్రుల మాట వినలేనప్పుడు మన మాట ఎందుకు వింటారు? వినరు. ఏదన్నా వచ్చినప్పుడు వాళ్ళే ఏడుస్తారు. మరి ఇంకింతకన్నా మనం ఏమీ చేయలేం కదా. ఇది ఎందులోన్నా రాసి పెట్టుందా ఇలానే బట్టలు వేసుకోవాలని అలానే బట్టలు వేసుకోవాలని? ఎందులో ఎందుకు రాసి పెట్టుంటుంది? ఏది రాసి పెట్టి ఎప్పుడూ లేదు. మానవుడు మనగడ పుట్టిన తర్వాత ఇవన్నీ పుట్టుకొచ్చినాయే తప్ప ఎందులోనూ రాసిచ్చేస్తే వినేస్తామా? తల్లిదండ్రులే రాసిచ్చిన పుస్తకం లాంటి వాళ్ళు. వాళ్ళ మాట విన్నప్పుడు ఇంకెందులో రాస్తే మాత్రం వింటారా అసలు కదండి. ఇలాగా ఇంతవరకు నాకు తెలుసు. మరి ఒక ఆ అబ్బాయి వచ్చినందుకు చాలా సపోర్ట్ చేస్తున్నారు కదా, ఆయనకి నేను కూడా సపోర్ట్ చేస్తానండి.